నమస్తే అందరికీ, నేను కోమల రమేష్. Arabic తెలుసుకుందాం తెలుగులో ఈ ఛానల్కి మీకందరికీ స్వాగతం అండి. మీరు కనుక మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గల్ఫ్కి కొత్తగా వచ్చిన మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి తప్పకుండా ఇలాంటి Arabic వీడియోస్ని షేర్ చేయండి. కొన్ని పదాలు అరబిక్లో మగవాళ్ళతో ఒక రకంగా చెప్తారు, ఆడవాళ్ళతో ఒక రకంగా చెప్తారు. నేనైతే కొన్ని నాకు తెలిసిన పదాలని మీకు వీడియోస్లలో ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. వీడియో మొత్తం చూసి అలా వెళ్ళిపోకుండా మీ ఒపీనియన్ని కామెంట్లో చెప్పండి. నేను చెప్పేది మీకు స్పష్టంగా అర్థమవుతుందా లేదా అన్నది కూడా నాకు తెలియాలి కాబట్టి కామెంట్లోనైతే చెప్పండి. అర్థమవుతుందా అర్థం అవ్వట్లేదా అనేది కామెంట్లో చెప్పండి. కొన్ని పాజిటివ్ కామెంట్స్ చూసినప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది. నా వీడియోస్ నలుగురికి ఉపయోగపడుతున్నాయి అనే ఒక ఆనందం అయితే నాకు కలుగుతుంది. అలాగే నెగిటివ్ కామెంట్స్ కూడా నేను పాజిటివ్గానే తీసుకుంటాను. ఎందుకంటే నెగిటివ్ కామెంట్స్లలో మనం ఏం మిస్టేక్ చేసామనేది కూడా మనకి తెలుస్తుంది. కాబట్టి మీ ఒపీనియన్ పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా కామెంట్లో మాత్రం తప్పకుండా చెప్పండి. ఇంకా వీడియోలో ఏముందో చూద్దాం. వెళ్ళు, దీన్ని ఇంగ్లీష్లో గో అని చెప్తారు. అదే అరబిక్లో రోహ్ అని మగవాళ్ళకి చెప్తారు, రోహి అని ఆడవాళ్ళకి చెప్తారు. కొన్ని పదాలైతే మగవాళ్ళకి చెప్పేటప్పుడు ఒకలాగా ఉంటాయి, ఆడవాళ్ళకి చెప్పేటప్పుడు ఒకలాగా ఉంటాయి. నేను చాలా వీడియోస్లలో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తున్నా. వెళ్ళు అని చెప్పడానికి రోహ్ అని మగవాళ్ళకి చెప్తారు, రూహి అని ఆడవాళ్ళకి చెప్తారు. వెళ్ళకు, దీన్ని ఇంగ్లీష్లోనైతే don't go, don't go అంటే వెళ్ళకు అనే అర్థం వస్తుంది. అదే అరబిక్లో లాత్రోహ్, లాత్రోహ్ అని చెప్తారు. లా ప్లస్ తరోహ్, లాత్రోహ్. మగవాళ్ళకైతే లాత్రోహ్ అని చెప్తారు, ఆడవాళ్ళకైతే లాత్రూహి, లాత్రూహి బర్రా అంటే బయటికి వెళ్ళకు అనే అర్థమైతే వస్తుంది. లాత్రూహి ఫోగ్ అంటే పైకి వెళ్ళకు అనే అర్థం వస్తుంది. లాత్రూహి తహెత్ అంటే కిందికి వెళ్ళకు అనే అర్థమైతే వస్తుంది. వెళ్ళాలా, వెళ్ళాలా, దీన్ని ఇంగ్లీష్లో can I go, can I go అని చెప్తారు. అదే అరబిక్లోనైతే తెబిన్ రోహ్, తెబిన్ రోహ్ అంటే వెళ్ళాలా అని మగవాళ్ళకి, తెబిన్ రూహ్, తెబిన్ రూహ్ అని ఆడవాళ్ళకైతే చెప్తారు. మనకి పలకడంలో ఒకేలాగా ఉన్న కొంచెం డిఫరెంట్ మాత్రం ఉంటుంది. అలాగే ఈ తెబిన్ అనే పదాన్ని కావాలా అనడానికి కూడా వాడతారు. తెబిన్, తెబిన్, ఇంత తెబిన్ అంటే నీకు కావాలా అనే అర్థం వస్తుంది. అలా కాకుండా తెబిన్ షేయ్, తెబిన్ షేయ్ అంటే ఏమైనా కావాలా అనే దానికి కూడా ఈ తెబిన్ అనే పదాన్ని అయితే వాడతారు. వాళ్ళు తెబిన్ రోహ్ అన్నప్పుడు హే మామ అనాయబి రోహ్, అవును మామ నేను వెళ్ళాలి అని మనం తిరిగి సమాధానం అయితే చెప్పాలి.
అలాగే నేను వెళ్తాను, దీన్ని ఎలా చెప్పాలంటే మగవాళ్ళైతే అనారోహ్, అనా అంటే నేను, రోహ్ అంటే వెళ్తాను, అనారోహ్ అంటే నేను వెళ్తాను అని మగవాళ్ళు చెప్తారు. ఆడవాళ్ళైతే అనారూహ్, అనారూహ్ అని చెప్తారు. నేను వెళ్ళాలి, నేను వెళ్ళాలి, దీన్ని ఎలా చెప్తారంటే అనబరోహ్, అనబరోహ్ అంటే I will go అని ఇంగ్లీష్లో అర్థం వస్తుంది. అదే ఆడవాళ్ళైతే అనబిరూహ్, అనబిరూహ్ అని చెప్తారు. నువ్వు వెళ్ళు, దీన్ని మనం ఎలా చెప్తామంటే అంతరోహ్, అంతిరోహి అని ఆడవాళ్ళకి చెప్తాము. మగవాళ్ళకైతే ఎంతరోహ్ అని చెప్తాము. కానీ అరబీ వాళ్ళు ఎలా చెప్తారంటే త్రోహిన్, త్రోహిన్ అంటే నువ్వు వెళ్ళు అని షార్ట్కట్లో చెప్తారు. ఆడవాళ్ళకైతే త్రూహిన్, త్రూహిన్ అని అంటారు. ఎక్కడికి వెళ్తున్నావు అంటే వెన్ త్రోహిన్, వెన్ త్రోహిన్ అంటే నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని మగవాళ్ళకి, వెన్ త్రూహిన్ అని ఆడవాళ్ళకైతే చెప్తారు. నేను ప్రతి ఒక్క పదాన్ని మా మేడం వాళ్ళు మాట్లాడుతూ ఉంటే గమనించి నేను చాలాసార్లు మా మేడంని అయితే అడిగాను, మేడం దీన్ని ఇలా పలుకుతారు కదా, మీరేంటి ఇలా అంటున్నారంటే, మీరు మాట్లాడేది నార్మల్ అరబ్బీ, మేము మాట్లాడేది పర్ఫెక్ట్ అరబ్బీ అని అయితే నాకు చాలాసార్లు చెప్పింది. అలాగే చాలా పదాలు కూడా మీరు గమనించండి, వేరే వాళ్ళ వీడియోస్లలో ఒకలాగా ఉంటాయి, నా వీడియోస్లలో ఒకలాగా ఉంటాయి, నేను చెప్పే అరబ్బీ వేరేలాగా ఉంటుంది. నేను ప్రతిదీ మా మేడంని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే వీడియోస్లలోనైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇది బాగా గమనించండి. అలాగే మీరు కూడా మీ అరబీ వాళ్ళు, మీ కువైట్ వాళ్ళు మాట్లాడేటప్పుడు గమనించండి, ఆ పదాలు ఎలా చెప్తున్నారు, ఆ పదాలని వాళ్ళు ఎలా పలుకుతున్నారు అనేది బాగా గమనించిన తర్వాతే దాన్ని అర్థం చేసుకోండి. నువ్వు అక్కడికి వెళ్ళకు, ఈ పదాన్ని అరబిక్లో ఎలా చెప్తారంటే లాత్రోహ్ హినాక్, లాత్రోహ్ హినాక్. లాత్రోహ్ అంటే నువ్వు వెళ్ళకు, హినాక్ అంటే అక్కడికి, అక్కడ అనే అర్థం వస్తుంది. లాత్రోహ్ హినాక్ అని మగవాళ్ళకి చెప్తారు. లా ప్లస్ తరోహ్, లాత్రోహ్ అనే అర్థం వస్తుంది. ఆడవాళ్ళకైతే లాత్రూహి హినాక్, లాత్రూహి హినాక్ అని చెప్తారు. అంతేగాని అంత మాఫీరోహ్ హినాక్, అంత మాఫీరోహ్ హినాక్ అని చెప్పరు. అది మనమైతే అలా మాట్లాడతాము, కానీ అరబీ వాళ్ళు మాత్రము లాత్రోహ్ హినాక్ అంటే నువ్వు అక్కడికి వెళ్ళకు అని చెప్తారు. నాకు తెలియదు ఎక్కడికి వెళ్ళాడో, ఈ పదాన్ని మనం ఎలా చెప్పాలంటే మాద్రి వెయిన్ రోహ్ అంటే తెలియదు ఎక్కడికి వెళ్ళాడో అని అర్థం వస్తుంది. అనమాద్రి వెయిన్ రోహ్ అంటే నాకు తెలియదు ఎక్కడికి వెళ్ళాడో అని అర్థం వస్తుంది. ఇక్కడ మా ప్లస్ అద్రి రెండు పదాలని కలిపితే మాద్రి అని షార్ట్ కట్లో చెప్తారు. అద్రి అంటే తెలుసు అని అర్థం, మాద్రి అంటే తెలియదు అనే అర్థం అయితే వస్తుంది. అనమాద్రి వెయిన్ రోహ్ అంటే నాకు తెలియదు ఎక్కడికి వెళ్ళాడో అనే అర్థం వస్తుంది. ఆమె నాతో రాదు, ఈ పదాన్ని మనం అరబిక్లో ఎలా చెప్పాలంటే హియా మై రోహి మాయ్. హియా అంటే ఆమె, మై రోహి మాయ్ అంటే నాతో రాదు అనే అర్థం అయితే వస్తుంది. పిల్లల్ని, చిన్నపిల్లల్ని ఎప్పుడైనా మనతో తీసుకెళ్ళమని చెప్పినప్పుడు ఒక్కోసారి వాళ్ళు వస్తారు, ఒక్కోసారి మనతో రారు, మారం చేస్తారు, ఏడుస్తారు. అలాంటప్పుడు హియా మైరూహి మాయ్, మామ హియా మైరూహి మాయ్ అంటే మామ ఆమె నాతో రాదు, ఆమె నాతో రావట్లేదు అనే సందర్భంలో మనం ఈ పదాన్ని వాడాల్సి ఉంటుంది.
అలాగే అతను నాతో రాడు, మగపిల్లలు ఉన్న దగ్గర అతను నాతో రాడు అని మనం ఎలా చెప్పాలంటే హువా మైరోహ్ మాయ్, హువా మైరోహ్ మాయ్ అని చెప్పాలి. ఒకవేళ అక్కడ మనం హువా ప్లేస్లో పేరు పెట్టాలంటే అహ్మద్ మైరోహ్ మాయ్ అంటే అహ్మద్ నాతో రాడు అని చెప్పాల్సి ఉంటుంది. నువ్వు నాతో వస్తున్నావా లేదా, దీన్ని అరబిక్లో ఎలా చెప్పాలంటే త్రోహిన్ మాయ్ వల్లలా, త్రోహిన్ మాయ్ వల్లలా అంటే నువ్వు నాతో వస్తున్నావా లేదా అనే అర్థమైతే వస్తుంది. అలా కాకుండా మనం ఎలా చెప్తామంటే అంత రోహ్ మాయ్ వల్లలా, అంత రోహ్ మాయ్ వల్లలా అని మనం అడుగుతాము, కానీ అది కరెక్ట్ కాదండి. అరబీ వాళ్ళు ఎలా చెప్తారంటే త్రోహిన్ మాయ్ వల్లలా, నువ్వు నాతో వస్తున్నావా లేదా అనే అర్థమైతే వస్తుంది. అలాగే కొన్ని పదాలైతే చూడండి. ఎక్కడం, దీన్ని ఎర్కబ్, ఎర్కబ్ అని అంటారు. ఎర్కబ్ సయ్యారా అంటే కారు ఎక్కు అనే అర్థం వస్తుంది. దింపడం, దింపడం, దీన్ని అరబిక్లో నజ్జల్, నజ్జల్ లేదా నజ్లీ అని చెప్తారు. నజ్జల్ లేదా నజ్లీ అని చెప్తారు. మనం ఎప్పుడైనా చిన్నపిల్లల్ని ఎత్తుకున్నప్పుడు, ఇంట్లో పనిచేసే వాళ్ళు పిల్లల్ని ఎత్తుకున్నప్పుడు నజ్లీ తహెత్ అంటే కిందికి దింపు అనే అర్థమైతే వస్తుంది. అలాగే దిగు, దిగడం, దిగు లేదా దిగడం, ఈ రెండింటికి కూడా ఎంజిల్ అనే పదాన్ని వాడతారు. ఎంజిల్, ఎంజిల్ అంటే దిగడం, దిగు అనే అర్థం వస్తుంది. అమ్మాయిలకైతే ఎంజిలి, ఎంజిలి అని చెప్తారు. ఎంజిలి తహెత్ అంటే కిందికి దిగు అనే అర్థమైతే వస్తుంది. దింపడంకి నజ్జల్ అంటారు, దిగడంకి ఎంజిల్ అని అంటారు. అలాగే కూర్చోవడం, దీన్ని అరబిక్లో గ్యాద్ అగాద్, గ్యాద్ అగాద్ అని అంటారు. అమ్మాయిలకైతే గ్యాది, గ్యాది అని చెప్తారు. గ్యాది మిన్ని అంటే వచ్చి ఇక్కడ కూర్చో అనే అర్థమైతే వస్తుంది. గ్యాద్ అగాద్ అంటే కూర్చో, కూర్చోవడం అనే అర్థాలు అయితే వస్తాయి. అలాగే నడువు లేదా నడవడం, దీన్ని అరబిక్లో ఎంషి, ఎంషి అని చెప్తారు. ఎంషి అంటే నడువు లేదా నడవడం అనే అర్థం వస్తుంది. అదే ఇంగ్లీష్లోనైతే వాక్, వాక్ అంటే నడువు, కూర్చోవడాన్ని సిట్ అని అంటాము. అలాగే దాహం వేయడం, మనకి దాహంగా ఉంది అని అరబీలో ఎలా చెప్పాలంటే అత్షాన్, అత్షాన్ అంటే దాహం వేయడం. అనా అత్షాన్ అంటే నాకు దాహంగా ఉంది, నాకు దాహం వేస్తుంది అని మగవాళ్ళకి. ఆడవాళ్ళైతే అనా అత్షానా, అనా అత్షానా అంటే నాకు దాహం వేస్తుంది. ఏబిమాయ్, అనా అత్షానా ఏబిమాయ్ అంటే నాకు దాహం వేస్తుంది, మంచినీళ్ళు కావాలి అనే అర్థమైతే వస్తుంది. అలాగే ఆలస్యం, దీన్ని లేట్ అంటాం కదా, ఎందుకు లేట్గా వచ్చావు అని అంటాం కదా. ఆలస్యంని అరబిక్లో తాకీర్, తాకీర్ లేదా తకీర్, తకీర్ లేదా తాకీర్ అని అంటే ఆలస్యం, లేట్గా రావడం అని అర్థం. ఆలస్యం చేయకు, దీన్ని don't be late, don't be late అంటే లేట్గా రాకు లేదా ఆలస్యం చేయకు అని చెప్తాం కదా. దాన్ని అరబిక్లో లా తాకర్, లా థాకర్ లేదా లా తాకర్ అని చెప్తారు. లా తాకర్ లేదా లా తాకర్ అంటే ఆలస్యం చేయకు అనే అర్థమైతే వస్తుంది.
ఎందుకు లేట్గా వచ్చావు, ఎందుకు లేట్ అయింది అనడానికి ఎలా అడుగుతారంటే లేష్ తాకర్త్. లేష్ తాకర్త్ అంటే ఎందుకు లేట్ అయింది అనే అర్థం అయితే వస్తుంది. ఆలస్యం చెయ్యకు అని చెప్పాలంటే లా తాకర్, లా తాకర్, లా తాకర్ అంటే ఆలస్యం చేయకు అనే అర్థం అయితే వస్తుంది. అలాగే ఈ వీడియోలో ఇప్పటి వరకు నేను చెప్పిన Arabic పదాలు అలాగే వాక్యాలు నేను మళ్ళీ ఒకసారి మీకు రిపీట్గా ఓన్లీ అరబిక్లోనే చెప్తాను, తెలుగులో ఎక్స్ప్లెనేషన్ చేయకుండా. వీడియోనైతే చివరి వరకు చూడండి. అలాగే వీడియోకి లైక్ చేయండి. మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎర్కబ్ లేదా ఇర్కబ్ అంటే ఎక్కు, ఎక్కడం అనే అర్థం వస్తుంది. నజ్జల్, నజ్లి అంటే దింపు, దింపడం. నజ్లి అనే పదాన్ని అమ్మాయిలకు వాడతారు. అలాగే ఎంజిల్ లేదా ఎంజిలి అంటే దిగు, దిగడం అనే అర్థం వస్తుంది. ఎంజిలి అని అమ్మాయిలకు వాడతారు. అలాగే గ్యాద్, గ్యాది, అగాద్ అంటే కూర్చో అని అర్థం వస్తుంది. గ్యాద్ అని మగవాళ్ళకి చెప్తారు, గ్యాది అని ఆడవాళ్ళకైతే చెప్తారు. అలాగే ఎంషి అంటే నడవడం, ఎంషి అంటే నడువు, నడవడం అనే అర్థం వస్తుంది. దాహంగా ఉంది అని చెప్పడానికి మగవాళ్ళైతే అత్షాన్ అనే పదాన్ని వాడతారు. ఆడవాళ్ళైతే అత్షానా, అన అత్షానా అంటే నాకు దాహంగా ఉంది అనే అర్థం వస్తుంది. అలాగే తాకీర్ లేదా తకీర్ అంటే లేట్ లేదా ఆలస్యం అనే అర్థం వస్తుంది. అలాగే లా తాకర్ లేదా లత్తాకర్ అంటే ఆలస్యం చెయ్యకు అని అర్థం. లేష్ తాకర్త్ అంటే ఎందుకు లేట్ అయింది అని అర్థం. హియా మైరూహి మాయ్ అంటే ఆమె నాతో రాదు అనే అర్థం వస్తుంది. హియా ప్లేస్లో మనం పేరు కూడా పెట్టొచ్చు. మేరీ మైరూహి మాయ్ అంటే మేరీ నాతో రాదు లేదా మేరీ నాతో రావట్లేదు అనే అర్థం వస్తుంది. అలాగే మగవాళ్ళకైతే హువా మైరోహ్ మాయ్ అంటే అతను నాతో రాడు. అహ్మద్ మైరోహ్ మాయ్, హువా ప్లేస్లో మనం పేరు తీసుకుంటే గనక అహ్మద్ మైరోహ్ మాయ్ అంటే అహ్మద్ నాతో రాడు లేదా అహ్మద్ నాతో రావట్లేదు అనే రెండు అర్థాలు అయితే వస్తాయి. అలాగే త్రోహిన్ మాయ్ వలలా అంటే నువ్వు నాతో వస్తున్నావా లేదా అని అర్థం. అనమాద్రి వైన్ రోహ్ అంటే నాకు తెలియదు ఎక్కడికి వెళ్ళాడో అని అర్థం. లాత్రోహ్ హినాక్ అని మగవాళ్ళకి, లాత్రోహి హినాక్ అని ఆడవాళ్ళకి చెప్తారు అక్కడికి వెళ్ళకు అనడానికి. అలాగే త్రోహిన్ అని మగవాళ్ళకి, త్రోహిన్ అని ఆడవాళ్ళకి చెప్తారు నువ్వు వెళ్ళు అనడానికి. అలాగే అంతరోహ్, అంతిరోహ్ అని కూడా చెప్తారు. మీరు అరబీ వాళ్ళు మాట్లాడినప్పుడు చాలా బాగా గమనించండి, ఒక్కొక్క పదాన్ని వాళ్ళు ఎలా చెప్తున్నారు అనేది మీకే తెలుస్తుంది. వెళ్ళు అని చెప్పడానికి మగవాళ్ళకి రోహ్ అని చెప్తారు, ఆడవాళ్ళకి రూహి అని చెప్తారు. వెళ్ళాలా అనడానికి అరబిక్లో మగవాళ్ళకైతే తెబిన్ రోహ్ అని మగవాళ్ళకి, తెబిన్ రూహ్ అని ఆడవాళ్ళకి చెప్తారు. అలాగే నేను వెళ్తాను అనడానికి అనారోహ్ అని మగవాళ్ళు, అనారోహ్ అని ఆడవాళ్ళు చెప్తారు. అలాగే నేను వెళ్తాను అనడానికి అనబరోహ్ అని మగవాళ్ళు, అనబరూహ్ అని ఆడవాళ్ళు అయితే చెప్తారు. చూడండి, ఒక వెళ్ళు అనడంలోనే ఎన్ని రకాల అర్థాలు అయితే ఉన్నాయో. ఇలాంటి చాలా వీడియోస్ అయితే నేను ముందు వీడియోస్లలో అప్లోడ్ చేశాను.
తప్పకుండా ముందు వీడియోస్ కూడా చూడండి. అలాగే గల్ఫ్కి కొత్తగా వచ్చిన మీ ఫ్రెండ్స్కి ఇలాంటి Arabic వీడియోస్ని తప్పకుండా షేర్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.